హాయ్, హలో, నమస్తే, welcome to hundred T V. ఈరోజు మన స్టూడియోలో Senior Journalist Mahesh గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
kumbhmela లో ఒక అమ్మాయి మెరిసింది అంటే పూసలు అమ్ముకుంటూ కెమెరాకి అయితే చిక్కడం జరిగింది. దాంతోపాటు ఒక యూట్యూబర్గా మారింది. రీసెంట్లీ ఒక యాడ్లో అవకాశం కూడా వచ్చింది. అమ్మాయి గురించి మీరు ఏం చెప్తారు?
సినిమాల్లో ఛాన్స్లు వస్తున్నాయని ఇవి కూడా వింటున్నాము. మొన్న వీడియోలో అమ్మాయి ఇట్లా సెల్ఫీలు అని ఇవని అమ్మడబడి జనం అమ్మాయిని సాధువులు ఉండే ఒక గుడారంలో దాచిపెడతానికి తీసుకెళ్ళి అక్కడ దాచిపెడుతున్నారు అమ్మాయి. అంటే అట్లా క్రౌడ్ అమ్మాయి మీద ఎక్కువ ఎగబడిపోవటం. kumbhmela లో ఇట్లా జరగటం కూడా ఏంటంటే పిచ్చకి పరాకాష్ట లాగా ఉంది. ఎందుకంటే అమ్మాయి సినిమా ఛాన్సులు రావచ్చు, ఏమైనా రావచ్చులేండి. ఎందుకంటే మన వాళ్ళు మూడు రోజులు మంచి ఏది జరిగినా కానీ ఒక నాలుగు రోజులు ఇక దాని మీద ఫోకస్ చేసి అచ్చంగా అదే పని మీద ఉంటారు.
అవును,
అట్లానే ఈ అమ్మాయి కూడా ఏదో నాలుగు రోజులు ఫేము తెచ్చుకుంది. తర్వాత ఆమెతో అక్కడ మన వాళ్ళు యూట్యూబ్ ఛానల్ కూడా ఏదో స్టార్ట్ చేయించేశారు అక్కడే kumbhmela లోనే. అమ్మాయికి వ్యూవర్స్ వ్యూస్ పెరగటం, సబ్స్క్రైబర్స్ పెరగటం ఆటోమేటిక్ జరిగిపోతాయి ఇంక ఫ్యూచర్లో. సినిమాలు కూడా చేసుకోక్కర్లేదు ఇంకా. ఇప్పుడు హిందీ బాలీవుడ్ మూవీలో కూడా ఏదో ఆఫర్ ఇస్తా అని ఇప్పుడు డైరెక్టర్ ఒక ఆయన అది కూడా కాంటాక్ట్ చేయడానికి నేను నెక్స్ట్ వెళ్తాను, ప్రయాగరాజ్ వెళ్ళి కలుస్తాను అమ్మాయిని అని కూడా అతను చెప్పాడు. సరే, ఇది పక్కన పెడితే అసలు kumbhmela ఎందుకు ఫేమస్ అయింది? నూట నలభై నాలుగు సంవత్సరాలకి ఒకసారి వచ్చే మహాకుంభమేళ ఈ monalisa అనే అమ్మాయి పేరుతో జరుగుతుంది తప్ప ఏమాత్రం సిగ్గు శరం ఉంటే మన వాళ్ళకి ఈ తెలుగు పత్రికలు ఒక్కళ్ళన్నా సరే kumbhmela జరిగింది కానీ, kumbhmela విజువల్స్ కానీ, అక్కడికి వచ్చిన సాధువులు కానీ, నాగసాధువులు కానీ, అక్కడ జరుగుతున్న తంతు కానీ, అక్కడ ఏర్పాట్ల గురించి కానీ, ఎవరెవరు ప్రముఖులు వెళ్ళారని కానీ ఎక్కడా ఒక్క కవరేజ్ లేదు అసలు. బిగిన్ అయిన రోజు నుంచి పన్నెండో తారీఖు బిగిన్ అయినాయి, ఆ రోజు నుంచి ఈ రోజుకి ఏమి ఉండదు. kumbhmela గురించి మాట్లాడరు. అక్కడ ఏదో పూసలు అమ్ముకుంటాం, monalisa మాత్రం ఇంపార్టెంట్. సిగ్గు శరం లేదు అసలు ఎవరికి, మీడియా వాళ్ళకి అసలు ఏమన్నా ఇంపార్టెంట్ అండి అది? ఏ ఒక అమ్మాయి బాగుంటే ఏదో దేశంలో ప్రపంచ సుందరిని చూసినట్టు, ఎక్కడ అసలు అమ్మాయిలు బాగోనట్టు, ఇండియా అంతా అమ్మాయిలు గొడిపోయినట్టు. మీకు అమ్మాయి క్లోజప్లో కూడా చూశారు, ఏదో పళ్ళు ఇది మీమ్స్లో అవి కూడా వేస్తున్నాయి చూసారా, కైని తింటున్నట్టు కళ్ళు ఓకే, పళ్ళు చూస్తే కైని తింటున్నట్టు వాళ్ళు అవి వేసి క్లోజప్లో పెడుతున్నారు కూడా.
కళ్ళు బాగున్నాయి అని.
ఇదంతా ఇప్పుడు మన ఎగ్జిబిషన్ ఇక్కడ నుమాయిష్ జరుగుతుంది. మీరు నుమాయిష్కి వెళ్ళినా కానీ మంచిగా బాగుండి అందంగా ఉండేవాళ్ళు చాలా మంది కనబడతారు. మీరు ఇవేమన్నా ఇండియాకే ఏమన్నా విశ్వసుందర్ లాగా ఆమెని హైలైట్ చేసి kumbhmela ని డైవర్ట్ చేయడానికి చేసినట్టుంది ఇది టోటల్గా. అసలు అమ్మాయిని హైలైట్ చేయటం ఏంది kumbhmela లో?
సో అమ్మాయి ఆర్సీ సిక్స్టీన్ లో అవకాశం వచ్చింది అని కొన్ని రూమర్స్ నడుస్తున్నాయి. దానికి మీరేం
అండి ఇప్పుడు చెప్తున్నా కదా, వేలం ఎర్రి ఒక్కోడు ఒక రకం మాట్లాడతాడు. నేను అసలు ఆ అమ్మాయి ఇష్యూ హైలైట్ చేయడం తప్పు అంటుంటే మళ్ళీ అమ్మాయికి బలానా ఛాన్స్ వచ్చింది, ఆర్సీలో వచ్చింది, రామ్ చరణ్ పక్కన వచ్చింది, జూనియర్ ఎన్టీఆర్ సినిమాకి అడుగుతున్నారు. ఇవన్నీ అసలు వేస్ట్ వ్యాపారం కదా అసలు, వేస్ట్ మాటలు ఇవన్నీ. ఎందుకు ఏ హీరోయిన్ తీసుకునే వాళ్ళు అమ్మాయిని తీసుకుంటారండి? ఇప్పుడు ఏమన్నా వార్త అది చెప్పండి మీరు. చాలా మంది హీరోయిన్లు అవ్వలేదా? ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఆమె అంతకుముందు ఏదో రష్మిక మందన్న వాళ్ళు ఎట్లా నేషనల్ క్రష్ అన్నారు, ఇప్పుడు ఏమో నేషనల్ క్రష్ అయిపోయింది. kumbhmela అనేది ఎంత పవిత్రంగా జరిగేది, ఇప్పుడు లక్షల మంది కోట్ల మంది వచ్చేది. ఆల్రెడీ మీకు ఫస్ట్ రోజే మీకు దాదాపు ఒకటి కోటిన్నర మంది అక్కడ స్నానం చేసింది. ఇప్పుడు రోజు రోజుకి ఎంత దాని ఇన్కమ్ ఎంత, టోటల్గా ఇన్కమ్ చూసుకుంటే రెండు లక్షల కోట్ల ఆదాయం యూపీ గవర్నమెంట్కి వచ్చేది ఈ kumbhmela వల్ల. దాని ఏర్పాట్లు ఎట్లున్నాయి ఏంది అనేది, ఎంతమంది ఇన్ని కోట్ల మంది అక్కడ స్నానం చేస్తుంటే ఎటువంటి ప్రమాదం కానీ ఇంకోటి కానీ ఏది ఈ రోజుకి జరగకుండా అంత మంచిగా వచ్చి, మన స్టీవ్ జాబ్స్ ఉన్నాడు యాపిల్, వాళ్ళ వైఫ్ కూడా అక్కడ ఈ kumbhmela టైంలో అక్కడ ఆమె సాధన చేయటానికి కాషాయం వేసుకొని అక్కడ దీక్ష తీసుకొని కూర్చున్నాం. అంటే మన పవిత్రత, మన సనాతన ధర్మం వీటి గురించి ఫారినర్స్ కూడా అక్కడ అంతమంది వచ్చి దీక్షలో కూర్చొని ధ్యానంలో ఉంటే ఇన్ని రోజులు ఇవన్నీ పోయి monalisa పూసలు అమ్ముకునే అమ్మాయి ఒక అమ్మాయి ఉందని చెప్పి ఆ పిల్లమ్మడి పడి వీళ్ళు గోలేందో నాకు అర్థం కాదు. సినిమా ఛాన్సులు వస్తే ఏంటి అదేమన్నా పెద్ద బ్రహ్మాండం బద్దలే టాపిక్ అదేమన్నా? అమ్మాయి కన్నా అందగతులు ఉండరా ఇండియాలో? అంటే అదేమంటే పూసలు అమ్ముకున్న తక్కువ ఇన్కమ్ ఉన్న దీనిలో ఇంత అందగత్తి ఉంది అని బోల్డ్ మంది ఉంటారు. ఇప్పుడు మనకి ఇక్కడే ఉంటారు, మీరు ఎక్కడికో పోక్కర్లేదు. మన ఇప్పుడు గిరిజనులు కానీ ఇట్లాంటి వాళ్ళు ఎంతమంది మంచిగా అందంగా ఉండే అమ్మాయిలు ఉంటారు. వీళ్ళందరూ సినిమా ఛాన్సులు ఇప్పి వరుసగా పెడితే అసలు ఇదే డైవర్ట్ చేయటానికి అమ్మాయిని తీసుకొచ్చినట్టుంది. కానీ kumbhmela పవిత్రత నేను kumbhmela గురించి ఎవడూ చెప్పడు. సిగ్గు లేకుండా ఈ పత్రికలన్నీ ఈ అమ్మాయిని మాత్రం హైలైట్ చేసి ఈ అమ్మాయి గురించి రాస్తారు. kumbhmela రాయటానికి ఏమైనా మాయరోగం అండి? చేతులు ఏమైనా పడిపోయినాయి?
అసలు kumbhmela అంటే ఏంటి?
kumbhmela మీకు పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చేది మామూలుగా అర్ధ kumbhmela ఇట్లా. ఇప్పుడు ఇది నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి దాన్ని మహాకుంభమేళ అంటారు. గంగా నది ప్రయాగరాజ్, అక్కడ మూడు నదులు సంగమం. ఆ సంగమం జరిగే టైం కాబట్టి అక్కడ పవిత్రత, అక్కడ స్నానం చేస్తే ఇప్పుడు మన గోదావరి పుష్కరాలు ఇవి ఎట్లా జరుగుతాయి, కృష్ణా పుష్కరాలు అట్లా మూడు నదుల సంగమం అక్కడ జరుగుతుందని అక్కడ స్నానం చేస్తే అక్కడ పవిత్రత పుణ్యం అని చెప్పి మనకి అందరికీ విశ్వాసం. అది అసలు అది అవన్నీ వదిలేసి దాని పోనీ ఆ ఏర్పాట్లు కానీ అసలు అంత పయస్ మూమెంట్ అది
దాని గురించి వదిలేసి కుంభమేళాకి ఎందుకు వస్తారు?
ఇప్పుడు మనం అది వేరుగా మాట్లాడుకోవాలి. అసలు ఇదే మన పవిత్రమైన కార్యం అది. అక్కడ స్నానం ఆచరిస్తే పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయి, పాపాలు పోతాయి, రకరకాలుగా ఎవరి విశ్వాసం వాళ్ళకుంది. ఆ టైంలో సరస్వతి నది కూడా అంతర్భాగంగా ఉందని నమ్మకం.
అట్లా సాధువులు కానీ ఏదైనా కానీ ఆ టైంకి అక్కడికి వచ్చేది ఎందుకు అంటే ఆ పవిత్రతను చాటి చెప్పడానికి, వాళ్ళేదో స్నానం చేసి పాపాలు పోగొట్టుకోవడానికి కాదు, ప్రజలకు కానీ వాళ్ళకి దాని మీద విశ్వాసం ఇంకా కలగటానికి, ప్లస్ వాళ్ళు దాన్ని ప్రచారం చేయటానికి. ఇంతమంది వచ్చి అక్కడ స్నానం ఆచరిస్తున్నారంటే అంత నాగసాధువులు కానీ వాళ్ళందరూ వస్తారు అక్కడికి. వీళ్ళందరూ అక్కడికి వచ్చి చేయటానికి కారణం ఏంటంటే ఒక రీజన్ లేకుండా రారు, అక్కడ చేయరు కదా. మిగతా ప్రజల విశ్వాసం కూడా వాళ్ళు ఏంటంటే దాన్ని పెంచి అక్కడ స్నానం చేస్తే మంచిదని.
సో ఫైనల్గా మీరు ఏమంటారు, monalisa మీడియా కావాలనే లాగింది, సో kumbhmela గురించి డైవర్ట్ చేయడానికి అని అంటారు, అంతేనా?
దాదాపుగా అంతే అండి. ఎందుకంటే అసలు మీరు గమనించారా, చైనా నుంచి అదేదో వైరస్ వచ్చింది గుర్తుందా మీకు నెల క్రితం?
అవును.
ఏమైంది
సంథింగ్
ఏమైంది అది? ఏమైంది? వచ్చింది వైరస్? కర్ణాటకలో రెండు వచ్చినాయి, చెన్నైలో ఒకటి వచ్చింది, కేరళలో ఎక్కడ ఒకటి వచ్చింది, అన్నీ వేశారు. ఇప్పుడు ఏమైంది వైరస్? ఉందా?
తగ్గిందనుకోవచ్చు కదా, తగ్గిందనుకోవచ్చు కదా.
kumbhmela బిగిన్ అవబోతుందని దానికి ముందు వేసిన స్కెచ్ అది.
ఓకే.
kumbhmela కానీ కోట్ల మంది అక్కడికి వస్తారు సమూహంగా, ఇవన్నీ ఫెయిల్ చేయాలంటే ఆ విశ్వాసాన్ని దెబ్బ కొట్టాలి, అది జరగకుండా చేయాలి అని చెప్పి చైనా వైరస్ని తీసుకొచ్చారు.
ఓకే, ఇది కావాలనే తీసుకొచ్చారు అంటే ఏమన్నా పార్టీ, I mean రాజకీయంగా
తీసుకురావటం అంటే ఖచ్చితంగా. రాజకీయంగానే. ఇప్పుడు మన కమ్యూనిస్టులు ఉన్నారు, చైనా వారికి వీళ్ళే కదా ఇక్కడ ఏజెంట్లు. ఇండియాలో ఏజెంట్లు ఎవరు చైనా కంటే కమ్యూనిస్టులు, మన సోకాళ్ళు కమ్యూనిస్టులే. వాడు అక్కడ ఏం చదివితే వీళ్ళు అక్కడ ఇంప్లిమెంట్ చేస్తారు. వీళ్ళతో కొమ్మక్కేది కాంగ్రెస్. వీళ్ళు ఖచ్చితంగా ఉంటుంది.
వెనకమాల కాంగ్రెస్ ఉంది అని అంటున్నారు.
ఇట్లాంటి ఏంటంటే ఇట్లా చేయటానికి కాంగ్రెస్ హ్యాండ్ లేకుండా ఏది అంత స్ప్రెడ్ అయ్యి ఇంత ఇది అవ్వదు కదా. వీళ్ళు చేసిన పనే ఏది వాళ్ళ చైనా వైరస్ ఏమైంది, kumbhmela ఆపటానికి తీసుకొద్దాం అనుకున్నారు, పాపం అది ఎట్లా వీలు కాలేదు. అక్కడ కోట్ల మంది వచ్చి స్నానాలు చేస్తున్నారు. మరి ఎంతమంది జరుగుతుంటే పన్నెండో తారీఖు అంటే వాళ్ళకి దాదాపు పది రోజులు పైన అయింది. ఇన్ని రోజుల్లో అక్కడ పాపం ఏ వైరస్ లేదు ఏంటండి, చైనా వైరస్ కోట్ల మందిలో. ఇదొకటే. ఏ పత్రికైనా kumbhmela గురించి పాపం కథనాలు రాయటం కానీ ఏ రోజుకి ఆ రోజు జరిగింది కానీ ఎవడన్నా కవర్ చేశాడా? లేదు. monalisa మాత్రం ఇప్పుడు కవరు. ఏంది అసలు ఏమన్నా వేలమేరు కాదు పిచ్చి కాకపోతే monalisa గురించి మాట్లాడుకుంటారండి kumbhmela లో. అదేమన్నా ఇదే వార్త అసలు?
ఓకే.
ఏ అంతమంది ఇండియా అంటేనే అసలు ఇండియాలో ఉన్న ఆడవాళ్ళకు ఉన్న క్రేజ్ కానీ ప్రత్యేకత కానీ ఎక్కడ ఉండదు. నాకు ఇండియాలో ఉన్న భారతదేశంలో ఉన్న ఆడవాళ్ళందరూ భారతీయత ఉట్టిపడే దీనిలోనే ఉంటారు. వాళ్ళకి స్పెషల్గా వరల్డ్ వైడ్ ఏంటంటే భారతీయ మహిళకి ఒక పేరుంది, వాళ్ళ మీద మంచి ఇది ఉంది. వాళ్ళలో ఏమో ఒకటి ఏంది స్పెషల్ నాకు అర్థం కాదు.
అంటే ఒక పూసలను అమ్ముకునే అమ్మాయి ఇంత అందంగా ఉంది.
చాలామంది ఉంటారు పూసలు అమ్ముకుంటే అందంగా ఉండకూడదు, అది వృత్తి అండి.
ఆ! హ్మ్. హ్మ్.
డబ్బు లేదను, డబ్బున్న వాళ్ళు అందరూ బాగున్నారా?
హ్మ్.
డబ్బు లేని వాళ్ళు బాగు బాగోకూడదా?
ఇప్పుడు ఆమె జీవితమే మారిపోయే విధంగా ఒక యూట్యూబర్‌గా ఒక అంటే ఒక మోడల్‌గా మారిపోయింది. సో, దానికి మీరు హ్మ్.
అది రేపు ఈ kumbhmela అయిన తర్వాత కూడా తెలుస్తుంది.
హ్మ్.
ఆల్రెడీ అమ్మాయి పాపం అమ్మాయి పారిపోయేటట్టు చేస్తున్నారు అక్కడ చుట్టూ మూగి.
హ్మ్.
ఆ పూసలు అమ్ముకుని వచ్చే డబ్బులు కూడా వచ్చేట్టు లేకుండా అమ్మాయిని పారిపోయేట్టు చేస్తారు.
హ్మ్. అదే. ఆ!
ఏదైనా నాలుగు రోజులు వేలం వేరు, ఇది అయిపోగానే అమ్మాయిని ఎవడు పట్టించుకోడు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ పూసలు అమ్ముకోవటమో ఇంకోటి చేసుకోవటమో, లేదా అటు యూట్యూబ్ పెట్టింది కాబట్టి ఏదన్నా నాలుగు రూపాయలు దాని మీద అదనంగా వచ్చినా కానీ పూసలు అమ్ముకునే ప్రొఫెషన్ మాత్రం వాళ్ళు మానరు.
హ్మ్. హ్మ్.
ఈ సోకాళ్ళు సినిమా వాళ్ళు వచ్చి అమ్మాయి ఛాన్స్ ఇస్తారు, మీరెట్టా అనుకుంటున్నారు?
హ్మ్.
అదేమి జరిగేవి కాదు ఏదో.
హ్మ్.